దట్టమైన అడవుల్లో భారీ బందోబస్తు మధ్య S S M B shooting. S S Rajamouli, Mahesh Babu, Priyanka Chopra crazy combination లో తెరకెక్కుతున్న S S M B twenty nine India cinema shooting దట్టమైన అడవి ప్రాంతంలో, నక్సల్స్ క్రూర మృగాలు సంచరించే ప్రాంతంలో మండు టెండల్లో భారీ బందోబస్తు మధ్య షూటింగ్ సాగుతోంది. ఇక వరల్డ్ వైడ్ సినిమా హైప్ ని క్రియేట్ చేస్తున్నారు జక్కన్న. ఈ సినిమాలో ప్రియాంక చోప్రా నటించడంతో మరింత హైప్ క్రియేట్ అవుతుంది. గతంలో పలు హాలీవుడ్ చిత్రాల్లో నటించి సక్సెస్ అందుకుంది. ఫారెస్ట్ బ్యాక్ గ్రౌండ్ లో గతంలో వచ్చిన అంతర్జాతీయ స్థాయి సినిమాలు భారీగా వసూళ్లు రాబట్టాయి. ఇక దీంతో అంతర్జాతీయ మార్కెట్ కొల్లగొట్టడానికి జక్కన్న భారీ స్కెచ్ వేశారు. ఇప్పటికే త్రిబుల్ ఆర్ నాటు నాటు సాంగ్ తో ఆస్కార్ అవార్డు సొంతం చేసుకుని అంతర్జాతీయ డైరెక్టర్లను సైతం అబ్బూరపరిచారు. బ్లాక్ అండ్ వైట్ నుంచి ఈస్ట్ మెన్ కలర్ రోజుల్లో వచ్చిన మోసగాళ్లకు మోసగాడు కృష్ణ నటించిన చిత్రం అప్పట్లో సంచలన విజయం సాధించింది. అయితే ఈ చిత్రం నిధి అన్వేషణలో సాగుతుంది. అదే తరహాలో కమర్షియల్ అంగులతో వేల కోట్ల కుమ్మరించి ఈ చిత్రం నిర్మిస్తున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఒడిశా పరిసర ప్రాంతాల్లో శరవేగంగా షూటింగ్ సాగుతోంది. అయితే ఈ చిత్రంలో ఓ సన్నివేశం లీక్ కావడం ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా భారీ స్క్రీన్లపై విడుదలై సంచలనం సృష్టిస్తుందని చిత్ర నిర్మాత కెఎల్ నారాయణ జక్కన్న అన్నట్టు ప్రచారం సాగుతోంది. ఇక ప్రస్తుతం ఒడిశా అడవుల్లో భారీ బందోబస్తు మధ్య కట్టుదిట్టంగా షూటింగ్ సాగుతోంది.